TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా అమలాపురం అసెంబ్లీ టికెట్ విషయంలో tdp అభ్యర్థి పేరుతో శుక్రవారం ఐవీఆర్ సర్వే జరగడంతో జనసేన నేతల్లో ఆందోళన మొదలైంది. ఈ నేపథ్యంలో అమలాపురం టికెట్ జనసేన అభ్యర్థి శెట్టిబత్తుల రాజాబాబు కేటాయించాలంటూ పట్టణంలోని స్థానిక గడియార స్తంభం సెంటర్ వద్ద జనసేన శ్రేణులు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ పార్టీ కోసం అహర్నిశలు శ్రమిస్తున్న జనసేన అభ్యర్థి రాజాబాబు కాకుండా tdp అభ్యర్థికి సీటు కేటాయించడం సమంజసం కాదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ అమలాపురం టికెట్ జనసేనకే కేటాయించాలంటూ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో జనసేన నేతలు, కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొన్నారు.
మాకు అమలాపురం జనసేన టికెట్ ఇప్పించండి మహాప్రభు, మీకు వేడుకుంటున్నాం, మేము జనసేనని గెలిపించుకుంటాం. మాకు ఎవరికి ఇచ్చినా సరే మాకు జనసేన టికెట్ ఇవ్వండి. మేము అమలాపురాన్ని ముప్పై వేల నుంచి నలభై వేలు మెజార్టీతో మేము గెలిపించుకుంటాం. మహాప్రభు. అమలాపురం సీటు, అమలాపురం సీటు, అమలాపురం సీటు, అమలాపురం సీటు.
అడుగుతున్నాం, మాకు అమలాపురం సీటు జనసేనకు కేటాయించాలని. మేము అత్యధిక మెజార్టీతో సీటు ఎవరికి ఇచ్చినా సరే ఇక్కడ జనసేన జెండా ఎగరవేసి మీకు గిఫ్ట్ గా ఇస్తామని మా వీర మహిళలు తరఫున ప్రాధేయపడుతున్నాం. కుక్కచాటు అడుగుతున్నాం, మాకు కన్నీటి ఒక్కటే తక్కువ. మమ్మల్ని దయచేసి అన్యాయం చేయొద్దు. అమలాపురంలో కనుక జనసేన జెండా ఎగరవేయకపోతే ఎప్పటికీ ఎగరవేయలేవు. మీరు ఎప్పుడూ చెప్తారు అమలాపురం నాకు గుండెకాయని. దయచేసి మిమ్మల్ని జోలు పెట్టి శిరస్సు వంచి అడుగుతున్నాం, మమ్మల్ని అన్యాయం చేయొద్దు. మాకు అమలాపురం జనసేన సీటు కేటాయించమని మా వీర మహిళలందరి తరపున, మన జన మా జన సైనికుల తరపున శిరస్సు వంచి మరి ఒకసారి మమ్మల్ని అడుగుతున్నాం అన్న, దయచేసి మమ్మల్ని అనుగ్రహించండి.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.